రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీటి తరపునకు జలమండలి ఆమోదం తలిపింది ఈ ఆమోదంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు కాళేశ్వరంపై కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత విషయం చెమ్మినా తెలంగాణ దాహం తీరుస్తుంది మన కాళేశ్వరం అని కేటీఆర్ పేర్కొన్నారు మల్లన్న సాగర్ వద్దని నిరహార దీక్షలు మీరు చేసిన నేడు మహానగర దహార్తి తీరుస్తున్న వరప్రధాయిని మల్లన్న సాగురెడ్డి తెలిపారు కాళేశ్వరం ప్రాజెక్టు పనికి రాతని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేసిన తెలంగాణను సస్యశ్యామలం చేసింది కాళేశ్వరం అని కేటీఆర్ స్పష్టం చేశారు ఇప్పుడైనా చంపలేసుకొని తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పు అని రేవంత్ రెడ్డికి సూచించారు కాళేశ్వరం కూలిపోయిందని కాకమ్మ కథలు చెప్పావు లక్ష కోట్ల నష్టం వాటిల్లిందని అబ్బద్దపు ప్రచారాలు చేశావు అధికారం కోసం కాళేశ్వరాన్ని నిందించిన నేడు ప్రజల దహర్తి తీర్చే ఏకైక ఆస్త్రం కాళేశ్వరం అయిందని కేటీఆర్ స్పష్టం చేశారు కేసీఆర్ ఆనవాళ్లను లేకుండా చేస్తా అని ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చెప్పిండో అప్పుడే రైతులందరూ రాష్ట్రంలో అర్థం చేసుకుని ఉండాల దీన్ని కూడా ఖచ్చితంగా మింగేస్తాడు కాంగ్రెస్ పార్టీ దీన్ని కూడా బొంద రైతు బంధును అని ఇవాళ నేను అడుగుతా ఉన్నా నేను మొన్న అసెంబ్లీలో కూడా అడిగిన మళ్ళీ అడుగుతున్నా రైతు బంధులో ఇరవై రెండు వేల కోట్లు పక్క దారి అని చెప్పి ఇవాళ బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నావు అంత మంచి పథకాన్ని నేను అడుగుతున్న వ్యవసాయ మంత్రి గారు వ్యవసాయ అధికారులు అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పు నువ్వు రేపు క్యాబినెట్లో మొత్తం లిస్టు పెట్టు ఏ ఊర్లో నువ్వు చెప్పిన ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడ దారి మళ్ళినాయి అవి ఎవల ఖాతాల్లో పోయినాయి లిస్టు పెట్టు ఊరు ఊరికి పెట్టు ప్రజలు చూస్తారు మేము అంటున్నాం ఇది పచ్చి దొంగ మాట ఇరవై రెండు వేల కోట్లు దుర్వినియోగమైనాయని చెప్పి నువ్వు మాట్లాడుతున్న నీ ప్రభుత్వం మాట్లాడుతున్న మాట చెత్త మాట దొంగ మాట ఎందుకంటున్నా అంటే నేను అడిగిన వ్యవసాయ అధికారులను మాట్లాడినా ఏడికేళ్ళు వచ్చిందా ఈ నెంబర్ అని అడిగిన వాళ్ళు ఏం చెప్పి నేరికైనా సార్ ఏం లేదు సార్ ఇప్పుడు పత్తి రైతు ఉంటాడు కంది రైతుంటాడు చెరుకు రైతుంటాడు పసుపు రైతు ఉంటాడు పోడు రై పోడు భూములు చేసుకునే రైతులు ఉంటారు వీళ్ళెవ్వరికి కూడా రెండో పంట పండచ్చు సార్ ఆ రెండో పంట ఏదైతే పండలేదో దాన్ని కూడా ఇళ్ళకే నూకినాం అంత కలిపి రెండో పంట పండకపోయినా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏం చేసిన ఎందుకంటే పత్తి రైతు ఎనిమిది తొమ్మిది నెలల పంట అది మిర్చి రైతున్న ఎనిమిది తొమ్మిది నెలల పంట కంది రైతు ఎనిమిది నెలల పంట రెండో పంట వేసేందుకు అవకాశం లేదు పసుపు చెరుకు అట్లాగే పోడు వీళ్ళు ఎవరు కూడా రెండో పంట వేసుకునే ఆస్కారం లేదు అయినా రైతు మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో మా ప్రభుత్వంలో ఆనాడు మేము వాళ్ళందరికీ రెండో పంటకు కూడా పైసలు వేసినాం పత్తి నలభై నాలుగు లక్షలలో వండుతుంది నలభై నాలుగు లక్షల ఎకరాలలో వండుతుంది కంది ఏడెనిమిది లక్షల ఎకరాలు వండుతుంది మిర్చి ఆరేడు లక్షల ఎకరాలు వండుతుంది అదేవిధంగా మన చెరుకు అదేవిధంగా పసుపు రెండున్నర మూడు లక్షల ఎకరాలు వండుతుంది ఇవాళ తెలంగాణలో మరి వీళ్ళందరికీ రేపు ఎగ్గొడతావా మరి వాళ్ళు ఏమి ఇవ్వాలి ప్రమాణపత్రం నువ్వు అడిగినట్టు అసలు ఎందుకు ఇవ్వాలి ప్రమాణపత్రం మేము అడుగుతున్నాం ఇవాళ ఈ లెక్కలన్నీ దాచిపెట్టి ఈ గీ పైసలు ఏవైతే మేము వేసినామో అవన్నీ దుర్వినియోగమైనయని చెప్పి క్రషర్లకు పోయినాయి రియల్ ఎస్టేట్కి పోయినాయి గుట్టలకు పోయినాయి రాళ్ళు రప్పలకు పోయినాయి అని అడ్డమైన దౌర్భాగ్య భాష ఏదైతే ప్రభుత్వం మాట్లాడుతుందో ఇది కేవలం రైతు బంధు పథకాన్ని బొంద పెట్టేందుకే రైతుబంధులో ఏదో జరిగింది తప్పు జరిగింది అని ముందైతే బట్టగాల్చి మీదేసి ఆ తర్వాత ఆ పథకాన్ని బొంద పెట్టడమే ప్రభుత్వం యొక్క ప్రధాన ఉద్దేశం లెక్క కనబడుతున్నది అందుకే మేము రాష్ట్ర రైతన్నలను అడుగుతున్నాం నిలదీయండి ప్రభుత్వాన్ని నిలదీయండి అడగండి ఎందుకు ఇయ్యాలే ప్రమాణపత్రం